హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే వీడియోలో అక్కడ చాలామంది నడిచి వెళ్తున్నారు చీకట్లో చూడండి. ఇది తిరుమలలో అలిపిరి నుంచి నడిచి వచ్చేవాళ్ళండి. బాగా గమనించారంటే వాళ్ళ చేతుల్లో కర్రలు ఉన్నాయి చూడండి. రీసెంట్గా అలిపిరి దగ్గర నడిచే దారిలో పులి దాడి తర్వాత ప్రతి ఒక్కరూ కర్రలు తీసుకుని వెళ్తున్నారు, కింద కర్రలు ఇస్తున్నారు. అది నైట్, ఇప్పుడు నైట్ ఎయిట్ అయింది. ఇంకా ఆ తర్వాత నుంచి క్లోజ్ చేసేస్తారనమాట, వాకింగ్ లేదు, క్లోజ్ చేసేస్తారు. అప్పటి వరకు వచ్చే వాళ్ళకి కర్రలు ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి. అదేనండి, చూస్తారని ఇది కూడా చిన్న వీడియో తీశాను. Thank you so much.
Namo Venkatesaya. Namo Venkatesaya.